హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. Welcome to my channel Meenamma America Muchatlu. మాకు వినాయక చవితికి వినాయకునికి ముఖ్యమైన పత్రిని తీసుకున్నామండి. అసలు అమెరికాలో ఈ పత్రి దొరకడమే చాలా విశేషం అని చెప్పాలి. ఈ మధ్య కొన్ని కొన్ని దొరుకుతున్నందుకు సంతోషపడాలి. ఇలా వేపాకు కూడా ఉంది. పత్రిలో వేపాకు ఉంటుంది అనేది నాకు ఐడియా లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. టోటల్ గా ఇవన్నమాట. ఆ మామిడాకులు ఉన్నాయి, వేపాకు, ఇంకా గరిక ఉంది, ఇంకా తమలపాకులు మామూలుగా తీసుకున్నాము. ఒక్కొక్కటి అరచేయంత ఉంది. శుభ్రంగా భోంచేసే ఆకులా ఉందన్నమాట, అంత పెద్దగా ఉన్నాయి. ఇందులో అయితే నేరేడు ఆకులు నాకు తెలుసు, వీటిని ఏమంటారో తెలియదు. ఇంకా మనకి ఉసిరి ఆకులు ఉన్నాయి, అవి నాకు తెలుసు, కొన్ని కొన్ని తెలియదు. మామిడాకులు అయితే మూడే ఉన్నాయి, ఎందుకంటే అవి చాలా ప్రైస్ ఎక్కువ అనమాట. మామిడాకులు నార్మల్ గానే $1 పెట్టి అమ్మిన రోజులు కూడా ఉన్నాయి. సో ఇంకా ఇందులో 3 వచ్చినందుకు హ్యాపీ అన్నమాట. మామిడాకులు నాకు ఉసిరి ఆకులు, తర్వాత నేరేడు ఆకులు, గరిక ఇవన్నీ తెలుసు. జామాకులు కొన్ని ఉన్నాయి. ఆ వినాయకుని పూజకి పత్రి దొరకడం అయితే చాలా సంతోషంగా అనిపించింది. Thank you so much for watching. Please like, share, subscribe my channel.